Hello అండి, నేను doctor Nayani, fertility expert, consultant at Ferty nine Fertility Centre, Karimnagar branch. చాలామంది ప్రెగ్నెంట్ పేషెంట్స్ మళ్ళీ ఒక కామన్గా క్వశ్చన్ అడుగుతారు ఏంటంటే, మేడం అసలు ఎలాంటి ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవాలి ప్రెగ్నెన్సీలో అని చెప్పి. సో దానికి ఆన్సర్ ఏంటంటే, ఫ్రూట్ జ్యూసెస్ కంటే బదులుగా fruits as such whole fruit తీసుకోవడం బెటర్ అన్నట్టు. ఎందుకంటే ఈ ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఇమ్మీడియట్గా బాడీలో షుగర్ స్పైక్స్ అనేవి ఇమీడియట్గా పెరుగుతాయి. ఇలా కంటిన్యూస్గా రోజు జ్యూసెస్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే కార్బోహైడ్రేట్ లెవెల్స్, క్యాలరీస్ ఇవన్నీ పెరిగి జెస్టేషనల్ డయాబెటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో దానికి బదులుగా మీరు లోకల్గా, నేటివ్గా, అంటే సీజనల్గా, ఇన్స్టాంట్గా మీకు దొరికే ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల మనకి ఎన్నో లాభాలు ఉంటాయి. సో డైలీ ఒక two to three different variety of fruits fruits రూపంలోనే తినడం బెటర్ అనమాట. కాకపోతే మీరు తినేటప్పుడు ప్రాపర్గా వాష్ చేసుకొని తినాలన్నమాట. సో ఎందుకంటే ఈ ఫ్రూట్స్లో యాజ్ ఏ ఫ్రూట్ తినడం వల్ల దీంట్లో ఉండే మైక్రోన్యూట్రియంట్స్, ఫైబర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉండి మీ మైక్రో అంటే గట్ ఫ్లోరా ఇంప్రూవ్ అవుతుంది, ఇమ్యూనిటీ అనేది కూడా బాగా పెరుగుతుంది అన్నట్టు. సో ఖచ్చితంగా మీరు ఈ క్యాండ్ జ్యూసెస్, ప్రిజర్వేటివ్ వేసిన జ్యూసెస్ అలాంటివి మానేసి ఫ్రూట్స్ యాజ్ ఏ సచ్ ఫ్రూట్ని ఫ్రూట్గా తినడం అనేది రైట్ చాయిస్ అన్నట్టు. Thank you.